Hi friends, welcome to our channel. Devi నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు ఐదవ రోజున ఏ రూపంలో దర్శనమిస్తారు, అలాగే ఏ ప్రసాదాలు సమర్పించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాస మాసంలో శుక్లపక్షంలో పంచమి రోజున దుర్గామాత అమ్మవారు స్కందమాతగా మనకు దర్శనమిస్తారు. అంటే దేవి శరన్నవరాత్రుల్లో ఐదవ రోజున మనకి దుర్గామాత స్కందమాతగా దర్శనమిస్తారు. మాత అమ్మవారు స్కందమాతగా దర్శనమిస్తారు. ఈవిని పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ సందర్భంగా నవరాత్రుల ఐదో రోజున స్కందమాతను మనం ఏ విధంగా పూజించుకోవాలి, ఎలాంటి స్తోత్రాలు పఠించాలి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. హిందూ పురాణాల ప్రకారం దుర్గామాత తొమ్మిది రూపాల్లో ఒకటైన స్కందమాతను ఐదో రోజున మనం పూజించుకుంటాం. ఈ దేవి సింహంపై స్వారీ చేస్తూ ఉంటుంది. ఈ తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో తన కుమారుడైన స్కందుని రూపము, అలాగే మరో చేతిలో అభయముద్ర, అలాగే మిగిలిన రెండు చేతిలో కమల పువ్వులు ఉంటాయి. కార్తికేయుని తల్లి కాబట్టి ఆమెకు స్కందమాతగా పేరు వచ్చిందని చెప్తారు. ఈ మాత తన భక్తులకు బలాన్ని, శ్రేయస్సు, మోక్షాన్ని ప్రస ప్రసాదిస్తుంది. తనను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఖచ్చితంగా ఆశీర్వదిస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహం ఉంటే జీవితంలో సుఖశాంతులు లభిస్తాయి. అందుకే స్కందమాతను ముక్తికి తల్లిగా చెప్తూ ఉంటారు పండితులు. ఈ అమ్మవారి వివాహం జరిగి చాలా కాలమైన పిల్లలు పుట్టలేని వారికి దసరా నవరాత్రుల సమయంలో ఐదో రోజున స్కందమాత వ్రతాన్ని ఆచరిస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు వారికి లభించి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ రోజున పసుపు రంగు ధరించి అరటిపండు వంటి వస్తువులను సమర్పించి అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకుని పూజించు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ స్కందమాత అమ్మవారిని పూజించడం వల్ల పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. సో ఈ అమ్మవారిని ఐదో రోజున మనం పూజించుకుని భక్తితో ధ్యానించి మనం సేవించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.